హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కందిపప్పు కుక్కర్లో కాకుండా ఇలా ప్యాన్లో వండుకుంటే కొంచెం హండ్రెడ్ పర్సెంట్ కాకుండా కొంచెం ఎయిటీ పర్సెంట్ పప్పు ఉడికేటట్టుగా చూసుకొని వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కందిపప్పును ఇలా ప్యాన్లో ఉడికించుకోవాలి. ఒక టెన్ పర్సెంట్ ఉడికిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి కలుపుకొని ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసి కలుపుకొని మరో థర్టీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, పప్పు అన్నీ ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర కచ్చపచ్చ దంచి వేయాలి. వేసి కలుపుకొని ఉప్పు కారం వేసి మరో ఫార్టీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. ఇలా ఫార్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత చూడండి, ఇలా కొన్ని వాటర్ ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేయాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత గట్టి పడకుండా ఉంటుంది. స్టవ్ బంద్ చేసి తాలింపు పెట్టుకోవాలి. ముక్కుడు పెట్టుకుని అందులో రెండు పావులు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత పప్పులు వేసి కలుపుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.